హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని బళ్ళారి బైపాస్లోని ఎస్విఎస్ సిరామిక్ టైల్ షోరూంలో జేకే వాళ్ళు కొత్తగా సిమెంట్ అయితే తెచ్చారండి. అడిసి సిమెంట్ తెచ్చారు. ఆ సిమెంట్ ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, ఏ టైల్స్కి వాడాలి, ఏ టైల్స్కి వాడకూడదు అని చెప్పి క్లియర్గా చెప్తారండి మనకి కంపెనీ వాళ్ళు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం డీటెయిల్గా చెప్తారు. ముఖ్యంగా ఇంటి ఓనర్స్ ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది, తప్పకుండా చూడండి. ఎందుకంటే ఏ సిమెంట్ ఏ దా ఏ దానికి వాడాలనేది క్లియర్గా చెప్తారు వీళ్ళు. మీరు టైల్స్ వేసిన వాళ్ళు కాకుండా కూడా మీరు ఇది చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ సిమెంట్ వాడితే బాగుంటుంది అనేది. అలాగే అపాక్స్ కూడా ఏ ఏ అపాక్స్ వాడాలి, ఏ అపాక్స్ వాడకూడదు అని చెప్పి క్లియర్గా చెప్తారు వీళ్ళు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మీకు మధ్యలో స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు, ఫస్ట్ నుంచి చూడాలి వీడియో మొత్తం క్లియర్గా చూస్తేనే అర్థమయ్యేది అనమాట. ఏదైనా కూడా అర్థమవుతుంది, క్లియర్గా చూడండి. చాలామంది మేస్త్రీస్ వచ్చారు, మీకు అర్థమవుతుంది. Thank you.
Supplier వచ్చేసి జేకే ఒకరే అన్న ఇండియా మొత్తానికి. ఇండియాలో అన్ని కంపెనీస్కి వైట్ సిమెంట్ యాజ్ నో మీరు వాడే ఎంఐకే రాక్ బ్రాండ్స్కి కూడా జేకేనే వైట్ సిమెంట్ని సప్లై చేసేది. సో లీడింగ్ వచ్చేసి జేకే. సో జేకే యొక్క ఎథిక్ ఏముంది అంటే ఒక అంబిషన్తో వచ్చింది. సో నా ప్రోడక్ట్ని నేనేగా ప్రీమియంగా కస్టమర్స్కి the best ప్రైస్కి ఇవ్వచ్చు కదా అనే కాన్సెప్ట్తో జేకే టైల్ అడిసివ్ లాంచ్ అయిందన్న. ఇది లాంచ్ అయ్యి త్రీ ఇయర్స్ అయిందన్న. సో నార్త్లో వచ్చేసి త్రీ ఇయర్స్ అయిందన్న, మన సౌత్కి వచ్చేసి వన్ ఇయర్ అయిందన్న. జేకే టైల్ అడిసివ్ మన సౌత్కి వచ్చి వన్ ఇయర్ అయిందన్న. సో జేకే టైల్ అడిసివ్లో ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి, ఏ రకమైన టైల్ అడిసివ్స్ ఉన్నాయి, సో ఎపాక్సీస్ ఏమున్నాయి, ఎపాక్సీ కలర్స్ ఏమున్నాయి, సో దాని గురించి తెలుసుకుందామన్నా. సో రైట్ నో ఫస్ట్ వచ్చేసేనా మన జేకే టైల్ అడిసివ్. అడిసివ్ ఎందుకు యూజ్ చేయాలన్నా, యాక్చువల్లీ అడిసివ్ ఎందుకు యూజ్ చేస్తున్నామన్నా ఐడియా ఉందా? Two by four. Okay, so main reason అది కాదన్నా, వెట్టిఫై టైల్స్ సెరామిక్ టైల్స్ వస్తుండే. వెట్టిఫై టైల్స్ వెట్టిఫై టైల్స్ ఏమైనా బాడీ పెరిగింది. ఇది వచ్చేసి ఏమవుతుంది అంటే హీట్ హీట్ ఎక్కువ బర్నింగ్లో తయారవుతుంది. అటువంటప్పుడు వాటర్ అనేది అబ్జర్వేషన్ ఉండదు. మీరు సిరామిక్ టైల్ని డ్రమ్లో ముంచేసి వాటర్ పీల్చుకున్న తర్వాత సిమెంట్తో అతికిస్తుండ్రి, అవునా? కానీ ఇప్పుడు సిరామిక్ టైల్ని అతి అలా అతికినీకి వస్తుందా అన్న? రాదు. సో that's why అది దానికి అతికినీకి రాదు కాబట్టి సిమెంట్తో అడిసివ్ యూజ్ చేస్తున్నాం. సో అన్న మేము చాలా చాలా రోజుల నుంచి సిమెంట్ అతికించినాము, ప్రాబ్లం ఏం లేదు అది ఇది అంటారు. కానీ అన్న మనది వచ్చేసి సౌత్ ఏరియా మొత్తము వేడి ఎక్కువ. సో సిమెంట్కి ఏం కావాలంటే సిమెంట్ వచ్చేసి పీపీసీ వస్తుంది. అంటే పీపీసీ సిమెంట్ అంటే దానికి వాటర్ క్యూరింగ్ ఉంటే స్ట్రెంత్ పెరుగుతుంది.
ఓకేనా? సిమెంట్లో రెండు రకాలు ఉంటాయన్న, O P C and P P C. So O P C cement వచ్చేసి మనకు ఫ్లైవర్స్కి దానికి వానికి యూజ్ చేస్తారు. మనం ఇల్లు కట్టడం కోసము పీపీసీ సిమెంట్ యూజ్ చేస్తాం. ఈ పీపీసీ సిమెంట్కి ఏముందంటే వాటర్ క్యూరింగ్ ఎక్కువగా ఉండాలి. వాటర్ క్యూరింగ్ ఎలా పెరుగుతుందో స్ట్రెంత్ అలా పెరుగుతూ వస్తుంది. సో ఇంతకుముందు మనం సెరామిక్ టైల్స్ వాడుతుండే. సెరామిక్ టైల్స్ వచ్చేసి మనకు వాటర్ క్యూరింగ్ వాటర్ని అబ్జర్వ్ చేస్తాయి సెరామిక్ టైల్స్. కానీ ఇప్పుడు వచ్చే వెట్టిఫైడ్ టైల్స్ వాటర్ని అబ్జర్వ్ చేయవు. సో మనం వెట్టిఫైడ్ టైల్స్కి సిమెంట్ అతికించినప్పుడు సో రైట్ now ఇన్స్టాంట్గా అతుక్కొని ఉంటుంది అన్న. సో రైట్ now ఇన్స్టాంట్గా అతుక్కొని ఉంటుంది. కొన్ని రోజులకు వేడి వల్ల మన వాతావరణంలో మార్పుల వల్ల టైల్ వదిలేస్తుంది. సో అబ్జర్వ్ చేసి ఉంటారు మీరు, ఓకేనా? సో దానికి రీప్లేస్మెంట్గా సిమెంట్కి రీప్లేస్మెంట్గా మనము అడిసివ్ యూజ్ చేస్తున్నాం. అడిసివ్లో ఏముంటుందంటే cement, white cement, sand, chemi polymers. Polymers వచ్చేసి ఏం చేస్తాయంటే ఈ సిమెంట్ ఏదైతే ఉందో నాచుగా టైల్కి గోడకి రెండింటికి మధ్యలో నాచుగా పాలిమర్స్ యూజ్ అవుతాయంట. నాచు అంటే ఒక ఉడుం పట్టు అంటాం చూడండి మనము, ఆ టైప్లో పాలిమర్స్ను గ్రిప్ని ఇస్తాయన్న. సో మనం బ్యాక్ మీద చూసామంటే ఇక్కడ బాండింగ్ టైప్లో ఉంటుంది. సో నాచుగా అంటే గ్రిప్పింగ్ కోసం అనేసి పాలిమర్స్ గ్రిప్పింగ్ కోసం యూజ్ యూజ్ చేస్తారు. సో రైట్ now మనకు వచ్చేసి ఇక్కడ variant triple one, two double one, triple two, triple four. So మనకు ప్రజెంట్ అనంతపూర్లో వచ్చేసి ఎక్కువ మూవింగ్ అన్న ఈ ఫోర్ ప్రోడక్ట్స్ అవుతున్నాయి. సో త్రిబుల్ వన్ అంటే బేసిక్ అన్న. బేసిక్ వచ్చేసి ఏముందన్న ఫ్లోరింగ్ కోసం వాడతాం. సో నెక్స్ట్ వచ్చేసి టూ డబల్ వన్. మనకి టూ డబల్ వన్ కాడ నుంచి అన్న నెంబరు జేకేలో టూ డబల్ వన్ కాడ నుంచి టైల్ ఆన్ టైల్ మీద యూజ్ చేయొచ్చు అన్న. సో ఫ్లోర్ కానివ్వండి, వాల్కి కానివ్వండి, tile on tile two by four దాకా అతికియొచ్చు అన్న. సో not only అంటే మీరు కొత్త వర్క్స్కే కాదు, ఓల్డ్ ఏదైనా ఓల్డ్ బాత్రూమ్స్లలో దాంట్లో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే టైల్ మీదనే వేసేసేయండి, మళ్ళీ తీయడం ఎందుకు అంటారు. సో అటువంటప్పుడు మనము two by two tile on tile use చేయొచ్చు అన్న. సో దీంట్లో వచ్చేసి యాంటీ స్కిడ్ అన్న, స్కిడ్డింగ్ అనేది ఉండదు. సో ఏదైతే అతికిస్తామో మనము అతికించిన తర్వాత ఒక one mm two mm set అవడం కోసం స్కిప్ అవుతుంది. ఫస్ట్ టైల్ ఒకటే, దాని మీద టైల్ వచ్చేసి స్కిప్ కాదు, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకు దాంట్లో వైట్ అదే టూ టూ డబల్ వన్లో ఇంకోటి వస్తుంది అన్న టూ వన్ టూ, అది వచ్చేసి వైట్ బేస్ అన్న. సో వైట్ బేస్ అయితే ఏదైతే ఉందో మనకు గ్రేకి వైట్కి చాలా డిఫరెంట్ ఉందన్న. సో గ్రేలో వచ్చేసి స్ట్రెంత్ తక్కువగా ఉంటుంది, వైట్లో వచ్చేసి స్ట్రెంత్ ఎక్కువగా ఉంటుంది అన్న. సో మీరు గ్రే సిమెంట్ మిక్స్ చేసినప్పుడు నార్మల్ సిమెంట్ మాదిరిగా కనపడుతుంది, వైట్ సిమెంట్ని మిక్స్ చేసినప్పుడు కొద్దిగా జిగటగా కనపడుతుంది. అబ్జర్వ్ చేశారన్న? వైట్ సిమెంట్ జిగటగా కనపడుతుంది. దాంట్లో ఏమంటే జిగట అది మనకు స్ట్రెంత్ అనేది పెరుగుతుంది దాంట్లో. వైట్ సిమెంట్కి గ్రే సిమెంట్కి వేరియేషన్ ఏమంటే గ్రే గ్రే సిమెంట్లో స్ట్రెంత్ నార్మల్గా ఉంటుంది, వైట్ సిమెంట్లో ఇన్స్టాంట్గా ఎక్కువగా ఉంటుంది.
ఓకేనా? సో ఇది వచ్చేసి టూ వన్ టూ అన్న. మనము గ్రానైట్స్ కోసము గ్రానైట్స్కి కూడా యూజ్ చేయొచ్చు అన్న. Granites and marbles, heavy tiles, ఎలివేషన్స్లో interior and exterior up to eight meter అన్న. సో మన మా టైల్ అడిసి వచ్చేసి ఏదైనా కానీ height up to eight meters వరకు వేయచ్చు అన్న. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎలివేషన్స్లో స్టోన్స్ ఉన్నాయి. సో హెవీ స్టోన్స్ వేస్తాము, హెవీ స్టోన్స్ గ్రానైట్స్ వేయాలా, హైట్ ఎక్కువ వెళ్ళాలనుకున్నప్పుడు మన కాడ triple five, triple six, triple seven products ఉంటాయన్న. So ఇవి వచ్చేసి మనము డిపెండ్స్ అపాన్ మనకు రిక్వైర్మెంట్ ఏది ఉంటే దానికి బట్టి మనం అడిసివ్ని మ్యాచ్ చేయాలన్న. సో రైట్ నో ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది ఒక వేరే బ్రాండ్ పేరు నేను చెప్పకూడదు, ఆ బ్రాండ్ పేరు తీసేసుకొని ఒక నెంబర్లో బేసిక్ ఏది ఉంటే తీసుకొని అన్నిటికీ వాడుతున్నారన్న.
ఒకటి అన్నా, ఒకటి టూ బై వన్ వరకు వరకు మామూలు సిమెంట్ యూజ్ చేయొచ్చు కదా,
సిరామిక్ టైల్కి యూజ్ చేయొచ్చు,
సిమెంట్ చేయొచ్చు. ఇంకా పైన అయితే మనం
అడిసివ్ యూజ్ చేయాలి. ఓకే. సో ఏ ఇప్పుడు మనకు ప్రజెంట్ కాంపి కాంపిటీషన్లో ఒక బ్రాండ్ అన్న ఒక బ్రాండ్లో ఒక నెంబర్ తీసుకుంటారు, అదే నెంబర్ అన్ని టైల్స్కి వాడతారు. సో అది తప్పన, ఎందుకంటే దగ్గుకు ఒక ట్యాబ్లెట్ ఉంది, జలుబుకు ఒక ట్యాబ్లెట్ ఉంది, జ్వరానికి ఒక ట్యాబ్లెట్ ఉందన్న. ఏ ట్యాబ్లెట్ పడితే ఆ ట్యాబ్లెట్ వేసుకోకూడదు. సో ఇన్స్టాంట్గా ఏమన్నా అతనికి రిలాక్స్ ఉండొచ్చు, కానీ తర్వాత మాత్రం ఎఫెక్ట్స్ అనేది వస్తాయి. సో ఏదైనా కానీ మనము కస్టమర్కి పిచ్ చేసేటప్పుడు, so customer two by two వాడుతున్నారా, టూ బై ఫోర్ వాడుతున్నారా, వాల్ హైట్ ఎంత వాడుతున్నారు, ఎలివేషన్స్లో స్టోన్స్ వాడుతున్నారా, లేదంటే చిన్న టైల్ వాడుతున్నారా, బిగ్ సైజ్ టైల్ వాడుతున్నారా, లేదా గ్రానైటే యూజ్ చేస్తున్నారా. సో ఇది వచ్చే లిఫ్ట్ల కాడ మనకు ఎంట్రన్స్లో వేస్తారు గ్రానైట్ మార్బుల్స్. సో ఏం సైజులు వేస్తున్నారు ఏం లేదు, జస్ట్ ఒకసారి చెప్పారంటే ఆల్రెడీ నాలెడ్జ్ వచ్చేసి మన షాప్లో సార్ దగ్గర ఉంటుందన్న. సో ఒకసారి చెప్పారంటే సార్ వచ్చేసి ఆ అడిసివ్ని పిక్ చేస్తారనమాట. సో రైట్ రైట్ అడిసివ్ని రైట్గా పిక్ చేసినప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఓకేనా అన్న? సో ఏమన్నా డౌట్స్ ఉన్నాయా దీంట్లో అడిసివ్లో ఏమన్నా డౌట్స్ ఉన్నాయా మీకు? ఏమన్నా ప్రీవియస్గా ఏమన్నా ఇష్యూస్ వచ్చినాయా అడిసివ్లో అడిసివ్లో ఏదన్నా వాడినప్పుడు?
మనము అడిసివ్ యూజ్ చేసినప్పుడు అరాల్ట్ యూజ్ చేసే పని ఏం లేదు.
ఏదన్నా
అరాల్ట్ యూజ్ చేసే పని ఏం లేదు.
దేనికన్నా అడిసివ్ గ్రానైట్ కోసం గ్రానైట్ సైజ్ ఎంత అంటే మీరు గ్రానైట్కి పట్టీల కోసం అన్నప్పుడు అర్లైట్ యూజ్ చేయొచ్చు.
దానికి
వాల్స్ వాల్స్కి అడిసివ్ చాలు, అర్లైట్ అవసరం లేదు. మీరు అర్లైట్ ఒక కేజీ తీసుకోవాలా, ఇసుక కలపాలా, గోడకి వేయాలా, అదంతా ప్రాబ్లం.
అవన్నీ మళ్ళా వన్ డే ఆర్ఎల్
వండే ఆరాలా, అది దానికి ఏం అవసరం లేదు. గ్రానైట్ సైజ్ చెప్పినావంటే నేను కరెక్ట్ ప్రోడక్ట్ని ఫిక్స్ చేసేస్తాను.
ఏదంటే two by two two by three.
two by two అది అన్నప్పుడు మనకి టూ డబల్ వన్ చాలు, two double one triple two చాలు. ఇవి రెండు. లేదు గ్రానైట్ సైజ్ పెద్దగా ఉంది, ఆరున్నర ఆరు ఆరున్నర ఎనిమిది నాలుగు ఉన్నాయి. సో హైట్ వచ్చేసి పది దాకా వెళ్తుంది. దాంట్లో త్రిబుల్ ఫైవ్ త్రిబుల్ సిక్స్ అని వస్తుంది, ప్రీమియం ఉంటుంది.
అవునవును, ఆ సైజు బట్టి మనం యూజ్ చేయాలి.
ఇంకా సైజుని బట్టి మనం యూజ్ చేయాలి. ఓకేనా అన్న? Thanks నా. సో అన్న ఇదన్నా. నెక్స్ట్ వచ్చేసి మనము మన ప్రోడక్ట్ వచ్చిన ఎపాక్సీనా.
సో ఆల్రెడీ మీరు మార్కెట్లో ఎపాక్సీ యూస్ చేస్తున్నారు కదన్నా. సో మన జేకే అన్న epoxy till now zero complaints, till now zero complaints. So మనకు వెంకట సాయి సిరామిక్లోనే దగ్గర దగ్గర రెండు వందల కేజీలు అమ్మినారన్న సారు, ఇంతవరకు ఒక ప్రాబ్లం రాలేదు. సో మనకి బాక్స్లో ఏమేమి ఉంటాయి? సో మా బాక్స్లో వచ్చేసి మనకు ఫిల్లర్ పౌడర్ ఉంటుందన్న. సో గ్లౌజెస్ గ్లౌజెస్ ఉంటాయన్నా, resin, hardener, so cleaning, next వచ్చేసి ఇన్సైడ్ టోకెన్ ఉంటుంది. సో వన్ కేజీ ఎపాక్సీలో వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ టోకెన్ ఉంటుందన్న. సో నా రిక్వెస్ట్ ఏందన్నా అన్న, టైల్ వర్కర్స్ ఎవరైనా కానీ ఎపాక్సీ యూజ్ చేసేటప్పుడు gloves must and should use చేయండి అన్న. సో ఆ స్మెల్ అనేది ఏమవుతుందంటే కొద్దిగా హార్మ్ఫుల్గా ఉంటుంది. సో కొందరికి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో గ్లౌజెస్ మాత్రం తప్పనిసరిగా యూజ్ చేయొద్దండి అన్న. మాకు అలవాటే కదా అనేసి నార్మల్గా పెట్టొద్దండి, గ్లౌజెస్ తప్పనిసరిగా యూజ్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి రెజిన్ హార్డ్నర్. దీన్ని యాక్చువల్గా మన లాంగ్వేజ్లో చెప్పాలంటే మేల్ ఫీమేల్ అంటాం మనం. సో రెజిన్ ఒకటి, హార్డ్నర్ ఒకటి అన్న. దీనికి వచ్చేసి మనకి మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి? ఎపాక్సీ వచ్చేసి ఒక కేజీలో వచ్చేసి డైరెక్ట్ కలిపేసుకున్నామంటే మొత్తం కలిపేసుకుంటే ఓకేనా. సో నాకు ఇది అవసరం లేదు, కొద్ది కొద్దిగా కలుపుకోవాలా. అటువంటప్పుడు ఏ విధంగా కలిపేస్తారన్నా? అందాజుగా వేసేస్తారు. సో అందాజుగా వేస్తే ఏమవుతుంది అంటేనా, ఒకవేళ హార్డ్నర్ ఎక్కువగా పడింది అనుకోండి త్వరగా డ్రై అవుతుంది, రెజిన్ ఎక్కువగా పడింది అనుకోండి లేట్గా డ్రై అవుతుంది. హార్డ్నర్ ఎక్కువ పడితే త్వరగా డ్రై అయిపోతుంది, అంటించేటప్పుడే డ్రై అయిపోతుంది. రెజిన్ ఎక్కువగా పడిందంటే అంటించిన తర్వాత కూడా తొందరగా ఆరదు, టైం తీసుకుంటుంది. సో ఎప్పటికైనా చిన్న చిన్న మూత ఉంది కదా, చిన్న బాటిల్, ఇది వచ్చేసి ఒక కప్ వేస్తే ఇది వచ్చేసి రెండు రెండున్నర కప్పులే. ఎగ్జాంపుల్ వేసుకోండి, ఒకటి రెండు. చిన్న బాటిల్ వచ్చేసి ఒక కప్పు, పెద్దది వచ్చేసి రెండు. సో పౌడర్ వచ్చేసి మనకు ఎనిమిది నుంచి పది మూతలు. సో ఒక చిన్న మూత తీసుకున్నాం మన దీని మూతనే, ఇది వచ్చేసి ఒకటి కలిపేసినాను. హార్డ్నర్ వచ్చేసి రెండు మూతలు వేసినాను. ఫిల్లర్ పౌడర్ వచ్చేసి ఎనిమిది నుంచి పది మూతలు. ఓకేనా? So one is to two is to eight రేషియోలో కలుపుకోవాలన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది అంటేనా, రెజిన్ హార్డ్నర్ ఇన్ టైంలో వర్క్ అవుతాయి, ఫిల్లర్ పౌడర్ వచ్చేసి ఎక్కువ పల్చగా కాదు, ఎక్కువ మందంగా కాదు. సో ఫిల్లింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, డ్రైయింగ్ అనేది ఇన్ టైంలో అవుతుంది. సో ఇది డ్రైయింగ్ ఇన్ టైంలో ఎందుకు కావాలి అంటే, ఒకవేళ ఇది పల్చగా ఉందనుకోండి ఎయిర్ అనేది వచ్చేస్తుంది.
గట్టిగా ఉందనుకోండి లోపలికి ఫిల్లింగ్ పోదు. పల్చగా ఎక్కువగా ఉంటే ఎయిర్ వచ్చేస్తుంది, గట్టిగా ఉందనుకోండి లోపలికి ఫిల్ కాదు. సో టూ ఎంఎం మనకి కనపడదు లోపల ఫిల్ అవుతుందా లేదా అనేసి. సో అది ఎయిర్ గ్యాప్ వచ్చేసినప్పుడు వాటర్ అనేది లీక్ అయ్యే స్టార్ట్ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఫుల్ ఫ్లెజ్గా వర్క్ కావాలి కాబట్టి one is to two is to eight రేషియోలో కలపాలి. సో ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయన్నా? అన్న ఎవరన్నా ఒక ఇద్దరు వచ్చేసి మిక్స్ చేస్తుర్రా అన్న, ఎవరన్నా ఒక ఇద్దరు వర్కర్స్, నాకు ఎవరు పేర్లు తెలియదు అందుకే మిమ్మల్ని పిలుస్తున్నాను. దాంట్లో వేసేస్తారు అంటే మైదా పిండి కలిపేసినట్టు. అలా ఎప్పటికీ కలపకూడదన్న. ఫస్ట్ రెజిన్ హార్డ్నర్ ఉంది కదా, ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఫిల్లర్ పౌడర్ని యాడ్ చేస్తూ ఉండాలి.
ఒక గంప అమ్మడి లేకపోతేనే
ఏంది సార్?
గంపలు కలిపిండి అయిపోయి
ఉన్నాను నేను సార్, కనపడుతుంది కదా.
ఉందలేనా?
మిలాదాలో
అదే ఎన్ని మూతలు వేసినావు?
దోకు మిలాదా.
ఇదేం వేసినావు, అదేం వేసినావు?
ఒకటి రెండు
ఒకటి రెండు. చెప్పలే కదా అట్లా.
వానా బ్లాగర్ వీడియో యూట్యూబ్లో పెట్టు. ఫిల్లర్ పౌడర్ మిలావు లైక్ కట్ చేయాలి.
కత్తెరతో అన్ని తిరిగిన
లపం పెడతాను కట్ చేసి मिलाते हो आलू आराम से मिलाते हो.
టోటల్ మూడు మూతలు వేసినావా?
రెండు
రెండా?
वॉल्स को ये एक रंग से मिलाना, वॉल्स का तो एक रकम से मिलाना, फ्लोरिंग है तो एक रंग से मिलाना।
ఒకటేనా?
ఎన్నైనా
ఆ.
ఉన్నావా ఇక్కడ లేవా ఫోన్లో ఉన్నావా అని చెక్ చేస్తాను నేను. చెవులో ఒకటి పెట్టుకుంటే
హైదరాబాద్ జరా
ఇంకా రెండు అయినా గట్టిగా
లే కలుపుతూ వేయాలి.
అయిపోంటే చాలా.
हाँ, और एक और एक डाले तो बस भाई।
Two seven eight seven eight nine
సెవెన్ ఇంకొకటి వేస్తే ఇంకా ఇది అయిపోతుంది సార్. సో ఓకే, మరి ఎందుకంటే బాత్రూమ్స్ బాత్రూమ్స్కి అయితే
बस है डालेंगे
हाँ, बस है भाई।
మనకి పెట్టే కాదు. ఇప్పటికే హార్డ్నెస్ వచ్చేసి ఇక్కడ ఇప్పుడు
हाँ, देखो भाई।
नहीं, ऐसा ऐसा टाइल बस उठा। సో అన్న మనం చెప్పిన రేషియోలో కలిపినామన్నా. ఎప్పటికైనా కానీ ఎపాక్సీ కలిపినప్పుడు స్మూత్గా ఉండకూడదు అన్న, గరుకుగానే ఉండాలి. సో ఎవరైనా కస్టమరు అప్లై చేసేటప్పుడు ఏమనుకుంటారంటే స్మూత్గా ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా. ఎప్పటికైనా ప్రోడక్ట్ బాగుండాలంటే గరుకుగానే ఉండాలి. గరుకుగా ఉందంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అన్న. సో ఓకేనా. సో ఇప్పుడు చూడండి అన్న, నేను చెప్పిన రేషియోలో కలిపినాను. యాజ్ యూజువల్గా ఎలా ఎలా అయితే చెప్పానో అదే విధంగా కలిపినాము. ఇప్పుడు అప్లై చేద్దామన్న దాన్ని భయ్యా.
हाँ रखना
సో అన్న దీన్ని టై గ్రో చేసి పెట్టామన్న, మిషన్తో ఫిల్లింగ్ చేస్తున్నాం చూడండి అన్న.
ఆడ में रखना ना,
అరే విధాలు ఉండండి ఉండండి
और नीचे रखना।
సపోర్ట్ చేయాలి
అదే.
అట్లయితేనే.
कहीं
तो वाल्स के तो एक रंग से रखना।
तो मैं वाल्स को लगे तो थोड़ा गाढ़ा लगाना,
हाँ भाई, अभी थोड़ा पतला है ना वाल्स के तो।
वाल्स को पतला लगे तो उतर जाता ना।
ऐसे रखना है, रखना क्या?
రక్తాలు కట్ చేసినాం కదా.
వద్దులేనా, దానికి ఉందిలే ఇంకా. ఏం కదా చాలు.
ఏం అవసరం లేదు,
ఇలా నీళ్ళతో నీళ్ళతో తుడుచుకో.
ये पतला है। हाँ,
సో నా మనం అప్లై చేస్తాం కదా, క్లీనింగ్ ఏ విధంగా చేయాలా? సో ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్, అప్లయింగ్, తర్వాత క్లీనింగ్.
కాదు, ఆడ గుర్తు చేసుకో.
క్లీనింగ్ ఎప్పుడైనా కానీ మన లాంగ్వేజ్లో చెప్తేనా దోశ ఎట్లా వేస్తామన్నా మనము దోశ తిప్పుతాం కదా, ఆ టైప్లో క్లీన్ చేయాలన్న. ఎప్పటికైనా కానీ టైల్ మీద ఫ్లోర్ కానీ వాల్ కానివ్వండి కానివ్వండి వాల్ కానివ్వండి ఈ విధంగా తిప్పాలన్న. ఈ విధంగా తిప్పి క్లీన్ చేస్తే ఏమవుతుంది అంటే ఎపాక్సీ అనేది పైకి రాదు. సో ఏదన్నా అన్లెవెలింగ్ ఉందన్నా ఫిల్లింగ్ అయిపోతుంది. సో మనం ఈ విధంగా కానీ ఈ విధంగా కానీ చేసినామంటే పెట్టిన ఎపాక్సీ చేతికి వచ్చేస్తుంది. ఓకేనా? సో ఏదైనా కానీ ఫిల్ చేసిన తర్వాత క్లీన్ వచ్చేసి రౌండ్గా తిప్పాలి. రౌండ్గా తిప్పేసి మీరు ఎపాక్సీ అప్లై చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత no problem, half an hour తర్వాత కూడా క్లీన్ చేయొచ్చు, ప్రాబ్లం ఏముండదు. వీలైతే షాంపూ నీళ్ళు వేసేసి క్లీన్ చేసేసినారంటే ఇంకా టైల్ షైన్ వచ్చేస్తుంది. ఎపాక్సీ వచ్చేసి ఎపాక్సీ బయటికి అయితే రాదు. ఓకేనా?
షాంపూతో క్లీన్ చేయాలి ఫస్ట్.
అన్నీ ఉంటాయి శాంపిల్, మీరు పొద్దున వచ్చిన తర్వాత కూడా చెక్ చేసుకోవచ్చు ఎపాక్సీ ఎలా ఉంది, ఎలా వర్క్ అవుతుంది, ఏం లేదు అనేది. ఓకేనా?
నానేం దోశ.
సో ఇప్పటికీ ప్రోడక్ట్ గురించి చెప్పానా. సో ఇది యూజ్ చేయడం వల్ల మనకేమి యూజ్? సో ఫస్ట్ వచ్చేసి మనకి ప్రోడక్ట్ కంపెనీ ద్వారా యాప్ వస్తుంది, ఉపహార్ యాప్ అని ఒకటి వస్తుంది. సో ఎవరైతే యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చేసి చేతులు ఎత్తనన్నా, పోయేటప్పుడు నెంబర్స్ రాసుకుంటాను నేను. సో వాళ్ళకు వచ్చేసి నేను అవైలబుల్ ఉన్నప్పుడు ఇన్స్టాల్ చేసి వస్తాను. ఓకేనా? నేను మీ దగ్గరికి వచ్చేసి డైరెక్ట్ యాప్ ఇన్స్టాల్ చేస్తాను. యాప్లో మనకి కూపన్స్ వస్తాయన్న. సో బ్యాగ్స్ అడిసివ్ బ్యాగ్లో వచ్చేసి tile and tile two double one ఇరవై రూపాయలు కూపన్ వస్తుందన్న. త్రిబుల్ టూ యూనివర్సల్ గ్రే వచ్చేసి ఫార్టీ రూపీస్ కూపన్ వస్తుంది. సో ఎపాక్సీ వన్ కేజీలో సెవెంటీ ఫైవ్ రూపీస్ కూపన్ వస్తుందన్న. ఫైవ్ కేజీలో హండ్రెడ్ రూపీస్ కూపన్ వస్తుందన్న. సో ఈ కూపన్ని మనము షాప్కి వచ్చైనా రిడమ్ చేసుకోవచ్చు, లేదంటే మనము డైరెక్ట్ మన యాప్లో కూడా రిడమ్ చేసుకోవచ్చు అన్న. సో నేను పోయేటప్పుడు మీ నేమ్స్ అందరివి రాసుకుంటానా. So one by one call చేస్తాను, అందరికీ యాప్ ఇన్స్టాల్ చేస్తాను. సో ఒకటి నెక్స్ట్ వచ్చేసి అయినా మనము వీడియో డిఫరెంట్గా ఉంది, అంటే వర్త్ వర్త్ అనిపించిందా లేదా?
ఇదైతే బ్రహ్మాండం ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? Thanks అన్న, thank you so much. మీ పేరేనా? మురళి. ఒకసారి ఫో చప్పట్లు కొట్టండి అన్న మురళి నాకు. సో thank you అన్న, thank you so much. So ఇంకా ఎవరికైనా ప్రైమర్స్, పుట్టీస్, వైట్ సిమెంట్స్, ఏ బ్రాండ్ జేకేలో ఏ ప్రోడక్ట్ కావాలన్నా జస్ట్ వచ్చి వెంకట సాయి సిరామిక్లో ఒకసారి అడిగేస్తే మీకు పది నిమిషాల్లో స్టాక్ వస్తుంది. ఓకేనా?
చాలా.
గంట లోపలనే వస్తుంది. పది నిమిషాలు లేను కదా షాప్.
నుంచి వాళ్ళకి పోవద్దా?
వెళ్ళిపోతుంది. ఓకే సార్.
గంట లోపలైనా వచ్చేది.
లేదు లేదు, మనకు లేదు. బయట
పిలుచుకొచ్చి మాకు కొంచెం సపోర్ట్ చేయండి అందరూ. పేర్లు తెలియవు, అందరికీ కృతజ్ఞతలు.
ఓకేనా, thank you అన్న. అన్న ఒక చిన్నదన్న లాస్ట్ ఇవన్నీ వచ్చేసి అంటే వన్స్ కలర్ వేసిన తర్వాత షేడింగ్ అనేది ఉండదు. కలర్ వేసేస్తే షేడింగ్ అనేది ఉండదు. ఎందుకంటే కలర్ వచ్చేసి కలర్
అన్ని బయట పెట్టుకుంటే ఆటోమేటిక్గా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదేమైతుంది అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
Okay sir.
So ఈ కలర్ మిక్స్ చేసినప్పుడు థిక్నెస్గా ఉంటుంది, అంటే లైటింగ్ ఎక్కువ కనబడుతుంది. డ్రై అయిన తర్వాత యాజ్ యూజువల్గా ఇలానే ఉంటుంది. సో మనం ఇంటీరియర్ వేసినా ఎక్స్టీరియర్ వేసినా వానకి ఎండకి తడిసినా కలర్ అనేది షేడ్ కాదు, కలర్కి క్రాక్స్ రావు. కలర్ వేసిన తర్వాత వేయచ్చు సార్, వేయచ్చు సార్.
ఎక్స్టీరియర్ కూడా వేయచ్చా? కాదు, ఎక్స్టీరియర్ కూడా వేయచ్చా? అంటే లాటిక్ రేట్లనా వేరే దాంట్లోనా సపరేట్ ఉంటుంది, exterior separate ఉంటుంది.
డైజల్ అది వేరేది ఉంటుంది, you you యూవి యూవి అనేసి అది ఎక్కడ వర్క్ అటేమి ఉండదు, ఎక్కడన్నా వాడచ్చు.
మన దాంట్లో అట్లేమి ఉంటుందా? బయట ఎక్కడైనా వాడుకోవచ్చు. మామూలుగా అయితే బయట వేస్తే సపరేట్ వస్తుంది లాటిక్ రేట్లనా, దీంట్లో ఆ ప్రాబ్లం ఉండదు అనమాట.
ఈ ఆ బాక్సులు ఇది మిక్సింగ్ చేసేది మళ్ళీ సపరేట్ పౌడర్ అది.
బయట బయట అయినా లోపలైనా ఏడైనా వేసుకోవచ్చు.
అదే షైనింగ్ కోసం.
అది వచ్చేసి మనకు గ్లిటర్స్ అన్న
అదే అదే షైనింగ్ కోసం.
చూపిస్తాను. సో చమ్కీలు వచ్చేసి బయట వచ్చేసి రేట్ చాలా ఎక్కువ. మన దాంట్లో బెనిఫిట్ ఏమంటే ఇది చమ్కీలు సపరేట్గా దొరికేస్తాయన్న. సో మనము మిక్స్ చేసాం కదా అడిసివ్ అండ్ ఎపాక్సీని. సో పౌడర్లోనే చమ్కీ కలుపుకొని resin hardener and filler powder చమ్కీ కలిపేసుకున్నామంటే సేమ్ వచ్చేస్తుంది అన్న.
ఇడికి వస్తే నేను ఇస్తా, పోయే వాళ్ళు అట్లా కూర్చుంటా. నాకు నచ్చా నాన్ అడిగి ఇస్తా.
ఒక కేజీకి ఒక డబ్బా, ఫిఫ్టీ గ్రామ్స్ డబ్బా లైట్గా రావాలంటే, మాకు రావాలి అంటే రెండు డబ్బాలు యూస్ చేస్తే సరిపోతుంది.
ఇటు తేంలేరా, నీతో మాట్లాడుతుంటారు అట్లే. కూర్చో, నేను ఇస్తా అంటాలే. ఇక్కడ
సో గోల్డ్, కాపర్, సిల్వర్ మూడు ఉంటాయన్న.
నువ్వు ఆడ కూర్చో.
ఓకేనా అన్న?
కస్టమర్ని వచ్చి ఏం చెప్తానంటే
సో అన్న ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయన్నా? చమ్కీ ఎంత పడుతుంది?
వా
రెండు వందల డెబ్బై రూపాయలు యాభై గ్రామ్
ఆల్రెడీ యూజ్ చేసినాను.
ఎవరు కార్తీక మాసం
యూస్ చేసి.
రూమ్ బంక్లో కూడా యూజ్ చేసాను.
ఓకే ఓకే, దీనిలో ఒకసారి ఒకసారి చూడండి.
బయట కాదు మనం ఇచ్చి నువ్వు కూర్చో, నేను ఇస్తా అంటాను.
ఓకేనా?
పోయేటప్పుడు నేను మాట్లాడించి పోతాను.
డౌట్స్ ఉన్నాయన్నా ఏమన్నా? ప్రోడక్ట్ ఎలా ఉంటుందో ఏం లేదు అని ఏదైనా రిమార్క్ వచ్చిందంటే పీస్ టు పీస్ నేను రీప్లేస్ చేసిస్తాను.
ఇంకొకటి కస్టమర్లకు కూడా అర్థమయ్యేటట్లు వీళ్ళు చెప్పాలా, వాళ్ళు ఎందుకు వాడు అలా అనేప్పుడు చెప్పాలా, రివ్యూ చేయాల కస్టమర్కి.
అంటే వా వచ్చి అడి అడిసివ్ ఎందుకు వాడాలనేది మీరు అవగాహన ఇచ్చారంటే వాళ్ళు వాళ్ళు ఆటోమేటిక్గా వింటారు. అన్నా ఒక డాక్ కాదన్నా, డాక్టరు పేషెంట్ డాక్టర్ మాటనే వింటాడు.
ఇది హెవీ కాదేం దాంట్లో.
ఒకటి ట్యాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత అక్కడ పోయి ఆలోచించే బదులు లాంగ్ టర్మ్ కోసం ఆలోచించండి. సో మీ ఏదైతే సిమెంట్ శాండ్ యూజ్ చేసి పెడతారో దానికి ఈక్వల్గానే అడిసివ్ వచ్చేస్తుంది. సో మీరు సిమెంట్ శాండ్ యూజ్ చేస్తే twenty mm thirty five mm thickness వేయాలి, కానీ అడిసివ్ వచ్చేసి ఫైవ్ టు సెవెన్ ఎంఎం వేస్తే చాలు.
అవునా? సెవెన్ ఎంఎం వేస్తే థిక్నెస్ చాలు. అది ట్వంటీ ఫైవ్ థర్టీ ఎంఎం వేయాల్సిన అవసరం. సో రెండు కంపారిజన్ చేసుకుంటే సేమ్ ప్రైస్. ఓకేనా అన్న?
మీరు అన్ని ఇస్తారు కదా, వెనక్కి కంపెనీ వాళ్ళు మీరు గురుమాలు ఇవ్వడం లేదు.
ట్రోవెల్స్ అన్న తీసుకొచ్చి ఇస్తాను.
ఆ, ఇప్పుడు ఏం చేస్తారంటే మా వాళ్ళంతా తాపిలతో తిక్కుతారు దానికి.
ఆహా,
ఆ తాపిలు తిక్కినా మందల మందలు వేస్తారు.
ట్రోవెల్స్ తీసుకోవాలన్న.
అది ఓ లెవెల్ రాదు, తాగులు చేసే ఓ లెవెల్ రాదు.
లెవెల్ రాకోకుండా ఎంత బుద్ధి పుట్టినట్టు వేస్తారు.
వీళ్ళు చాలా మంది ఇంజనీర్ల దగ్గరే పని చేస్తూ ఉంటారు.
మీరు ఏం చేస్తారు? ఈడ వస్తారు, ఇటు తెచ్చారు, ఇట్లా పంపుతారు అంతే.
ఇంజనీర్ల దగ్గరికి కూడా పోయి పంపిలా, మీరు పోయి ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి అడిషు వాడండి అని.
అది మీరు ఇస్తేనే కదా మేము కొనేది.
కదా, నేను అది కాదంటే కదా, ఓ లెవెల్
రాజాభాయ్
ఇప్పుడు ఓనర్ డబ్బులు
మన గురుమాలు ఇస్తే
ఇంజనీర్ల దగ్గరికి కూడా పో, పోయి ఆ, వీళ్ళకి అడిషు పెట్టేది నేర్పించినాం అట్లే చెప్పాలి
పెడతాము, మేము డబ్బులు పెడతాం తెచ్చాక. మేము మా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా?
అనవసరం మేము
వాళ్ళకి కూడా.
వర్కర్లు తాపి తీసి తిక్కుతారు అంతే ఇట్లా.
కొనాల్సిందే.
సో అన్న ఇంకోటి అన్న అర్థమైందన్న, నేను వెంకట సాయి సిరామిక్లో ట్రోవెల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
అది ఓ ఓ లెవెల్ రాదే. ఆ, అట్లా
ఓనర్ వచ్చినప్పుడు ట్రోవెల్స్ కూడా బిల్ వేయించేద్దామన్న, అయిపోయా కదా.
ఇది బిల్లు దానికి.
అబ్బా, thank you so much. ఏదన్నా తప్పుగా మాట్లాడింటే సారీ, ఏదైనా మిస్ అయింటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి అన్న, ఇక్కడనే ఉంటాను. ఓకేనా అన్న? ఏం చేద్దామా sir? Thank you, thank you so much అన్న. అన్న వన్ బై వన్ రానన్న.